సాక్షి ఛానల్లో మురికి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా కడపలో మహిళలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. జర్నలిస్టు కృష్ణంరాజును తక్షణం అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సాక్షి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. కడప సంధ్యా సర్కిల్ నుంచి కలెక్టరేట్ వరకు వేలాది మంది మహిళలు, T N S F నాయకులు, కార్యకర్తలు భారీగా ర్యాలీలో పాల్గొన్నారు. మహావీర్ సర్కిల్లో సాక్షి పత్రిక ప్రతులను దహనం చేశారు. అమరావతిపై అక్కస్తోనే జగన్ ఇదంతా చేస్తున్నారని మహిళలు మండిపడ్డారు.
రెడ్డిని ప్రజలు సమాధి కట్టినా కూడా ఇవ ఈయన సాక్షి పేపరు, సాక్షి ఛానల్ అడ్డ పెట్టుకొని రోత రాతలు రాసుకుంటా ప్రజల యొక్క మైండ్ను డైవర్ట్ చేసేదానికి, అదేవిధంగా మహిళలను కించపరిచే విధంగా ఎవరూ చేయనటువంటి పద్ధతిలో ఇవాళ మహిళలను కించపరుస్తూ కామెంట్ చేయడం అంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ తెలుగు వారు మాట్లాడే మా ఆడపడుచునందరినీ కూడా కించపరిచినాడు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు తెచ్చి అతన్ని భూస్థాపితం చేసినా కూడా ఇంకా తెలివి రాలేదు. వీడు భూమిలో పడుకుంటాడు, పైకి రాడు. వీడు జీవితంలో ఈ రేపు పొద్దున పులివెందులో కూడా వీడు ఎమ్మెల్యే కాలేడు.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళు ఓడిపోయారు అన్న బాధని వాళ్ళు భరించలేక, తట్టుకోలేక, వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక, అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు. ఈ సజ్జల గారు చూస్తే సంకర జాతి అని మాట్లాడుతున్నారు. లేడీస్ అంటే తక్కువ అంచనా వేయొద్దు. లేడీస్ మేము ఎంతవరకైనా మేము పోరాటం చేస్తాము. అందరం కలిసినాం కాబట్టి వైఎస్ఆర్సీపీ కూడా ఓడిపోవడం జరిగింది.
పవిత్రమైన అమరావతిని పట్టుకొని అలాంటి మాటలు మాట్లాడడం అయితే మేము సహించాం. మహిళలము బహిరంగ క్షమాపణ చెప్పేయాలండి, చెప్పాలండి మహిళలకి. ఎంత డిప్రెషన్ లో మహిళలు మాట్లాడుతున్నారంటే అంత వీనంగా మాట్లాడుతున్నారు, తప్పది. ఇది ఎంత దూరమైనా మేము అమరావతికైనా పాదయాత్ర చేస్తాం, జగన్ ఇంటినైనా ముట్టడిస్తామండి.
ఆ కృష్ణంరాజుకి వాళ్ళ అమ్మ మహిళనే కదా కనింది. ఆయన అంత తప్పు మాటలు ఎలా మాట్లాడతాడు? అలా తప్పు మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన ఇక్కడ ఇక్కడ వస్తే మేము చూపిస్తాం, మహిళలు ఏమో ఆయనకి కనిపి చూపిస్తా చూపిస్తాము.
ఆడవాళ్ళనందరికీ క్షమాపణలు అడగాలన్నా కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలి, శ్రీనివాసరావు శ్రీనివాసరావుని తొలగించాలి, సాక్షి ఛానల్ని బంద్ చేయాలి.
ఎవరైనా మహిళలే, వాళ్ళకి అక్క చెల్లెలు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. అలా మాట్లాడటం మటుకు చాలా అంటే చాలా పద్ధతి కాదు. ఎక్కడైనా మహిళలు ఎంత దూరమైనా వెళ్తారు. మహిళలు అంటేనే శక్తి. మహిళల్ని పెట్టుకుంటే ఏ రాజ్యంలో కూడా మగవాళ్ళు ముందుకైతే రాలేదు. మేము ఎంతవరకైనా పోరాడతాము, ఎంతవరకైనా వస్తాము.
ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే చెప్తా ఉన్నాం, నువ్వు ఇప్పటికన్నా నీ మైండ్ సెట్ ని మార్చుకోండి. సమర్థించడం ఏందయ్యా అన్నాడు అంటే తప్పేందంటాడా? సిగ్గులే. ఏ రకంగా మాట్లాడతారు? ఆ సజ్జల ఎవరండి ప్రెస్ మీట్ పెట్టి చెప్పేదానికి? జగన్మోహన్ రెడ్డి వివరణ ఇవ్వాలా, భారతిరెడ్డి వివరణ ఇవ్వాలా?